సాధారణంగా మన ఇంట్లో పెద్దవాళ్ళుంటే సాయంత్రం సమయంలో ఇలా చేయకూడదు, అలా చేయకూడదని చెప్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నియమాలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ మనం చేసే పొరపాట్ల వల్ల ఇంట్లోకి రావాల్సిన లక్ష్మీదేవి రాకుండానే తిరిగి వెళ్ళిపోతుందిట. మరి సాయంత్రం పూట ఆడవారు ఇంట్లో చెయ్యకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవిని సంతోషపెట్టినప్పుడు, ఇంటిని అందంగా ఆకర్షించేలా చేసినప్పుడు సంపద, శ్రేయస్సు అనేవి ఎప్పటికీ కూడా ఆ ఇంటిని వదిలి వెళ్ళవు. సంపద, శ్రేయస్సు పొందడానికి రకరకాల మార్గాలున్నాయని మన శాస్త్రాలు, హిందూ పురాణాలు చెప్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందితే డబ్బు ఆ ఇంటికి వస్తుంది అని అంటారు. మీకున్న చిన్న చిన్న అలవాట్లే మీ అదృష్టాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని వెంటనే మార్చేస్తాయి. కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలని శాస్త్రాలే చెప్తున్నాయి. మనకున్న చిన్న చిన్న అలవాట్లే ఆర్థిక స్తోమతపై చాలా ప్రభావం చూపుతాయి. దురదృష్టం తెచ్చిపెట్టేవి ఏంటి, లక్ష్మీదేవికి కోపం తెప్పించే పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉన్న ఇల్లు ధనంతో కళకళలాడుతూ ఉంటుంది. అయితే ఎక్కడైతే ఎక్కువ భక్తి అనుకూలంగా ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. హిందూ పురాణాలు, శాస్త్రాల ప్రకారం సాయంత్రం సూర్యాస్తమయం తరువాత తులసిని పూజించటం, ముట్టుకోవటం నిషేధం. ఇలా చేస్తే దురదృష్టం, పేదరికం మీ కుటుంబాన్ని వెంటాడతాయి. తులసి మొక్కను పూజించటం, నీళ్లు పోయటం చాలా పవిత్రంగా భావిస్తాం. కానీ సాయంత్రం పూట ఇది మంచిది కాదు. సాయంత్రం వేళల్లో కేవలం ఆవు నెయ్యితో తులసి దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే లక్ష్మీదేవి ఇంటిని ఆకర్షిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడవడాన్ని అపవిత్రంగా భావిస్తాం. శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత చెత్త ఊడవడం వల్ల మీ సంతోషాన్ని, అదృష్టాన్ని కూడా ఊడ్చేసినట్టే అవుతుంది. సూర్యాస్తమయం కాకముందే మహిళలు ఇంటి పనులన్నీ చేసుకోవాలి. జుట్టు విరబోసుకుని తిరగకూడదు. శుభ్రం చేసుకునే పనులన్నీ కూడా ముందుగానే చేసుకోవాలి. అందుకే సాయంత్రం పూట ఇలాంటి పనులు చేయకూడదు. లక్ష్మీ అనుగ్రహం కావాలంటే ఆ తల్లికి నచ్చిన పనులు చేస్తేనే ధనప్రాప్తి కలుగుతుంది. మీరు చేసే కొన్ని తప్పులే మిమ్మల్ని పేదరికంలోకి నెడతాయి. మీ ప్రవర్తనే మీ కష్టాలకు కారణమవుతుంది. మరీ ముఖ్యంగా ఇంట్లోని ఆడవారు తెలిసి తెలియక చేసే తప్పుల వలన లక్ష్మీదేవి రాకుండా పోతుంది. సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఎవరైనా ఇంటికొచ్చి పాలు, పెరుగు అడిగితే ఇవ్వకూడదు. పాలు, పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లోని లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటకు పంపినవారు అవుతారు.
వంటింట్లో ఉండేది అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవి. కాబట్టి రాత్రి నిద్రించే ముందు వంట పాత్రల్ని, స్టవ్ని శుభ్రపరిచి పడుకోవాలి. ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే చాలామంది ఆడవారు జుట్టు విరబోసుకుని నిద్రిస్తూ ఉంటారు. ఇలా రాక్షసులు చేస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు, కోపం వస్తుంది. ఉప్పు అంటే ఆ సిరుల తల్లి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఉప్పును పేపర్లలో చుట్టి రాత్రి మీరున్న ఇంట్లోని ప్రతి రూమ్లో వేయండి. ఉదయం లేవగానే ఆ ఇంటి యొక్క స్త్రీ ఎవరితో మాట్లాడకుండా వాటిని తీసి బయటపడేయాలి. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. దీంతో లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో చీపురు ఎప్పుడూ కూడా దక్షిణ దిశలోనే ఉంచండి. అలాగే కొంతమంది పడుకునే ముందు మంచం దగ్గర నీళ్లు పెట్టుకుని పడుకుంటారు. ఇలా చేయడం కూడా మంచిది కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.